గ్రంథములో నుండి అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
విద్య లేని పామరులైనప్పటికీ వారు యేసు కూడా ఉన్నారని పరిశుద్ధాత్మను పొందుకోవడానికి విద్యకు సంబంధం లేదు. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే దేవుడు మన హృదయాన్ని పరిశీలన చేసినప్పుడు మన యొక్క భక్తిని బట్టి దేవుడు పరిశుద్ధాత్మను నింపి మనల్ని వాడుకుంటాడు. వారు పేతురు యోహానులు 4వ అధ్యాయము అపోస్తుల కార్యము 13వ వచనములో మనకు హెచ్చరిస్తున్న మాట, యోహానుల ధైర్యములను చూచినప్పుడు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. పరిశుద్ధ గ్రంథములో మనకు హెచ్చరిస్తున్నటువంటి మాటలు ఏంటివి అంటే, యేసుతో కూడా మనము ఉండాలి. యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి ఉండాలి. మనల్ని ఎవరైనా చూసినప్పుడు అన్యులు వారు యేసు ప్రభును కొలిచే పిల్లలు అంటారు, యేసు ప్రభువులు అంటారు. కాబట్టి మనం ఎలా ఉండాలి అంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఉండాలని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయము 54 నుంచి 58 వరకు ఒకసారి చదువుకుందాం.
54 నుండి అయ్యగారు.
54 నుంచి 58 వరకు అమ్మా.
అలాగే. అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును అద్భుతములను అతనికి ఎక్కడ నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సోదరులు కారా?
ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. అయితే యేసు, ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడైనాను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
ఇక్కడ పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తులు ఉన్న చోట అభివృద్ధి ఉన్న చోట వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏ ఏరియాలో ఇక్కడ ఉన్నాడు ఆయన, వాళ్ళందరూ అనుకుంటున్నారు. వాళ్ళు నమ్మలేదు గనక అవిశ్వాసులను బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. అవిశ్వాసం. వాళ్ళు ఊకే ఆమె కొడుకు ఈమె కొడుకు ఆయన కదా ఈయన కదా అనుకుంటున్నారు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు. అందుకు వాళ్ళలో అవిశ్వాసం ఉంది, విశ్వాసము లేదు, అక్కడ అద్భుతం జరగలేదు. అయితే అక్కడ ఒక మాట మనకు హెచ్చరిస్తున్నటువంటి మాట ఏంటిదంటే, అందువలన వారు ఆశ్చర్యపడింది, ఈ జ్ఞానమును ఈ అద్భుతమును ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి? మొదటిలో మనకు హెచ్చరించిన మాట, యేసు గుర్తిరిగినప్పుడు మనకు జ్ఞానమును దేవుడిస్తాడు, పరిశుద్ధాత్మను నింపుతాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 47 నుంచి 51 వరకు చదువుకుందాం.
ఆయన మాటలు వినేవారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమందురి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మను ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెదకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునికి వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకునెను. యేసు జ్ఞానమందును వయస్సునందును ఏ దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
ఇక్కడ మనకు దేవుని వాక్యము హెచ్చరిస్తున్న విషయం ఏంటిదంటే, ఆ యొక్క తండ్రి తల్లిదండ్రులకు హెచ్చరిస్తున్నాడు. ఏంటిది ఆ హెచ్చరించడం అంటే, ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞలకు ప్రత్యుత్తరములకు విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి, ఆయన తల్లి, కుమారుడా మమ్మును ఎందుకు ఇలా చేసితివి అంటున్నాడు.
అంటే ఆ చెప్తున్నాడు, నేను తండ్రి పనులను వచ్చాను కదా అని 49వ వచనములో, మీరేలా నన్ను ఎదుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తనతో చెప్పిన మాటను వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటి తన హృదయములో భద్రము చేసుకొనెను. పరిశుద్ధాత్మతో నింపబడినాడు గనకనే తల్లి మరియమ్మ గర్భాన పరిశుద్ధాత్మతో, ఆ పరిశుద్ధాత్మ నుంచి ఆయన ఈ లోకానికి జన్మ, ఈ లోకములో మన పాపముల కొరకు మన కొరకు ఆయన శిలువలో వ్రేలాడి ప్రాణం ఇవ్వడానికి వచ్చినాడు కనుకనే ఆయన పనుల మీద, తండ్రి యొక్క పనుల మీద ఉన్నారు. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు ఎలాగ అంటే మూలవాక్యం అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 13వ వచనములో పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు బోధించేటువంటి వారు ఎలాగు అంటే తండ్రి పనుల మీద ఉన్నటువంటి వారు, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు అనేకులను దేవుని మార్గంలో నడిపించాలని, అనేకులను దేవుని వైపు నడిపించి దేవుని యొక్క రాజ్య వారసులుగా చేయాలని పరిశుద్ధాత్మ నింపబడిన వారి యొక్క ఆశ, వేరే ఆశ ఉండదు. కనుక పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి యొక్క గురి ఏంటిదంటే యేసు తనతో ఉంటాడు, యేసులో జీవిస్తుంటారు కనుక పరిశుద్ధాత్మ జీవితం కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు హెచ్చరిస్తుంది. యోహాను సువార్త 7వ అధ్యాయము 15 నుంచి 18 వరకు మనం చదువుకుందాం ఒకటి ఒకసారి.
ఎన్నో వచనం అయ్య గారు? 7వ అధ్యాయము
15 నుంచి 18 వచ్చిన వరకు.
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లు వచ్చునని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనా ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని యెడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతటి నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు.
కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తులకు ఏమని మాట్లాడుతున్నారంటే, ఎక్కడిది నీకు చదువు అంటే పాండిత్యం ఎట్ట వచ్చెను చెప్పుకునేది. అందుకు యేసు నేను చేయు బోధ నాది కాదు. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు, పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారు, వారిది కాదు బోధ, పరిశుద్ధాత్మ దేవునిది. అందుకు ఆయన పాండిత్యమును ఎలాగా మాట్లాడగలుగుతారంటే దేవుడే ఆ స్థానంలో మాట్లాడుకుంటాడు. ఒకసారి మనము మోషేని జ్ఞాపకం చేసుకున్నప్పుడైతే నాకు మాటలు రావు, నేను సరిగ్గా బోధించలేనయ్యా అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నువ్వు నిలబడు, నేను మాట్లాడుతాను అంటాడు. యెహోషువ కూడా అంటాడు, నేను కాదు అంటాడు. అయితే దేవుడు పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులను చూసి వాడుకోవడానికి కారణం ఏంటిదంటే ఆయన ఇష్టపడడం. నువ్వు నిలబడు, నేను మాట్లాడతాను. యెహోషువతో భయపడకు, నేను నీకు తోడై ఉంటాను. గిద్యోన్ని ధైర్యం పరుచుతాడు. దేవునికి ఇష్టంగా ఆయనకి కావాల్సిన వ్యక్తులను పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన వాడుకుంటాడు. పాండిత్యం ఎక్కడిది, ఏడ చదువుకున్నాడు, ఎక్కడ ఉన్నాడు అని అక్కడున్న వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ నా 17వ వచనంలో చూస్తే, ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున చేయు నిశ్చయించుకున్న ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు వెతుకును గాని తాను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. పరిశుద్ధాత్మను పొందుకునే వ్యక్తునికి ఏ దుర్నీతి అనేది ఉండదు. అప్పుడే మనము పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతాం. పరిశుద్ధాత్మతో పొందుకుని మనం బ్రతుకుతూ, మనం జీవిస్తూ అనేకులను పరిశుద్ధాత్మ దేవుని బిడ్డలుగా నడిపించడానికి మనము ఆయనకి ఇష్టంగా ఉంటే చాలన్నమాట. 1వ కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27 నుంచి 31 వచనం వరకు చదువుకుందాం. 1వ కొరింథీ 1వ అధ్యాయము 27 నుంచి 31 వచనం.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు.
ఇక్కడ క్రీస్తు యేసునందున్న వారికి చూపిస్తున్నటువంటి మాటలు ఏంటివంటే, లోకములో ఉన్నటువంటి జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి జ్ఞానము లేని వారిని ఎన్నుకున్నాడు. జ్ఞానము లేని వారు ఎలాగుంటారంటే వెలివేసినటువంటి వారిగా. దావీదును మనం చూసుకున్నట్లయితే కుటుంబములోను తెలివి లేని వాడని తండ్రి గ్రహించి ఒక అడవిలో గొర్రెలు మేపడానికి గొర్రెల మందను గొర్రెల కాచుకుంటూ అడవిలో వదిలిపెట్టాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు హృదయ పరిశీలన చేసేటువంటి వాడు కనుక దావీదు యొక్క హృదయాన్ని చూశాడు. అడవిలో ఉన్నటువంటి దావీదును తీసుకొని వచ్చి ఉన్నతమైనటువంటి సింహాసనం మీద కూర్చొని వాడుకోవడానికి కృప చూపాడు. అయితే ఈ లోకములో జ్ఞానము కలిగిందే అనేటువంటి మనుషులను చూడగలుగుతారు, కానీ దేవుడు పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి బిడ్డలను చూసి దేవుడు పరిశుద్ధాత్మతో నింపబడాలని, వీరైతే నాకు అవసరము అని జ్ఞానము లేని వాళ్ళను కోరుకొని వారికి జ్ఞానం ఇచ్చి జ్ఞానము కలిగినటువంటి వాళ్ళను సిగ్గుపరచడానికి ఆయన ఇష్టపడతాడని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. 29లో మనం ఒకసారి చదివినట్లయితే, శరీరియు దేవుని ఎదుట, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నిక లేనివాడు బలమైన జనమవుతాడన్న ప్రకారంగా పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు దేవుడు మనల్ని సమాజములో, సంఘములో ఎన్నికైన వాడుగా నిలబెట్టుకొని ఆయన నామాన్ని ఘనపరుచుకుంటాడని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19 నుంచి 22 వచనాలు చదువుకుందాం.
మత్తయి సువార్త 4వ అధ్యాయము 19 నుంచి 22.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోనెలు తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వ్యక్తులు ఆయనను వెంబడిస్తారు. మరి ఈ లోకములో అయితే ఎవరు వెంబడిస్తారంటే ధనమున్నటోని వెంబడిస్తాడు, మనుషుల వలన సహాయము దొరుకుతుందని మనుషులు వెంబడిస్తారు. అయితే ఈరోజు దేవుని సేవకులు, దేవుని అంగీకరించినటువంటి వాళ్ళు ఈ లోకములో ఏమున్నా ఏమి లేకపోయినా మాకు అవసరం లేదు, దేవుడుంటే చాలు అని దేవుని వెంబడిస్తాడు. ప్రాముఖ్యమైనటువంటి మాట, చేపలు పట్టుకునే వాళ్ళను తీసుకొని దేవునిలో నడిపించేటువంటి వారిగా మనుషులను బట్టే జాలర్లుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఈరోజు మన పరిస్థితులను, మన బ్రతుకులను, మన స్థితిగతులను మార్చడానికి పరిశుద్ధాత్మను పొందుకున్న దైవ సేవకులు మన దగ్గరికి రావడం, మనము పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అనేకులను దేవుని మార్గంలో నడిపించడం, సేవకులు పరిశుద్ధాత్మతో పొందుకున్న వ్యక్తులను అనేకులు ఏం చేస్తారంటే దేవుని మార్గంలో నడిపించడానికి ఆయనను వెంబడించే బిడ్డలుగా ఉంటారు గనక ఆయన రాజ్యానికి నడిపించాలనే ఆశ. ప్రతి సేవకుని ఆశ ఏంటిది అంటే, ప్రతి సేవకురాల యొక్క ఆశ ఏంటిది అంటే దేవుని యొక్క బిడ్డలుగా దేవుని మార్గములో నడిపించాలనే సేవకుడు యొక్క ఆశ తప్ప ఈ లోక సంపాదన. అందుకే ఒక మాట అంటాడు, ఈ లోక సంపాదన అంతా ఒక తక్కెట్లో వేస్తే, ఒక ఆత్మను ఒక తక్కెట్లో నిలబెడితే ఈ లోకములో ఉన్న సంపాదనల్లా సరిపోదంట. కాబట్టి ఒక్క ఆత్మను సంపాయాలా అనేటువంటి ఆశతో పరిశుద్ధాత్మతో నింపుకున్నటువంటి వ్యక్తులు దేవుని పని తప్ప, దేవుని మార్గము తప్ప వేరేది ఎంచుకోరు. ఈ పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తులు ఆనాడు మనలను నిలబెట్టడానికి ఎన్నో త్యాగాలు చేశారు. ఆ పరిశుద్ధాత్మ యొక్క రుచిని మనకు చూపించారు. ఈ పరిశుద్ధాత్మను పొందుకున్న మనము కూడా ఈ పరిశుద్ధాత్మను పొందుకుని అనుభవిస్తున్న మనం, అందుకే వేకువజాములో ప్రార్థన అనేకులను పరిశుద్ధాత్మ కలిగినటువంటి బిడ్డలుగా నడిపించాలని మేడగది మీద ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఆ రీతిగా అనేకులు పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన రాజ్య వారసులుగా చేయాలని దైవ సేవకుల యొక్క ఆశ. గురి కలిగినటువంటి బిడ్డలుగా ఆ యొక్క గురిలోనే నేర్చుకుంటాడు. ఒక చెప్పిన నా మాటలు ముగిస్తాను. అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 18 నుంచి 30 వరకు నేర్చుకుందాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 18 నుంచి 30 వచనాలు.
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి దేవుని మహిమపరచుచుండిరి కనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధమేమియు కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి. స్వస్థపరచుట అను ఈ సూచక్రియ ఎవని విషయంలో చేయబడునో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయస్సు గలవాడు.
ఇక్కడ మనం దేవుని యొక్క మాటలు అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 18 నుంచి మనం 30 వరకు మనం చదువుకుంటే తర్వాత మీరు చదువుకోండి. ఇక్కడ హెచ్చరిస్తున్నటువంటి కొన్ని మాటలు. అప్పుడు వారిని పిలిచి, మీరు యేసు నామమును ఎంత మాత్రమును మాటలాడకూడదు, యేసు నామమును మాటలాడకూడదని ఈరోజు అనేకులు సేవకుల మీద, సువార్థికుల మీద దాడి చేస్తున్నప్పటికీ ఇక్కడ దేవుని యొక్క రుచి చూసినటువంటి వారు దేవుని ప్రకటించకుండా ఉండలేరు. అందుకే హెచ్చరిస్తూ ఏమంటున్నారంటే 20వ వచనం తల్లి, మేము 20 వచనం ఒకసారి.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
అక్కడ చెప్తున్నాడు, యేసుని యేసు యొక్క మాటలు బోధించకూడదు, హెచ్చరించకూడదు ఇక్కడ అన్నప్పుడు, మా జీవితంలో యేసు ప్రభును నమ్ముకున్న తర్వాత మాకు అనేక అద్భుతాలు జరిగాయి కనుక మేము ఎలాగుండాలి? ఉండలేము, మేము ఖచ్చితంగా చెప్పకుండా ఉండలేము అని హెచ్చరిస్తున్నారు. ఈరోజు మనమైనా సరే మన జీవితంలో జరిగిన అద్భుతములు ఇతరులకు చెప్పక ఉంటే ఉండలేము. మనం ఖచ్చితంగా చెప్తాం. యేసు నామములో సమాధానం ఉంది, యేసు నామములో శక్తి ఉంది, యేసు నామములో నెమ్మది ఉంది, యేసయ్య నామములో సమాధానం, సంతోషం, నెమ్మది ఉంది. యేసయ్య నామాన్ని మీరు అనుసరించండి అని అంటాం. ఒకసారి రక్తస్రావం కలిగిన రోగి ఉన్నప్పుడు యేసయ్య నామములో సమాధానం ఉందని యేసు దగ్గరకు వచ్చి వస్త్రములు ముట్టింది. అన్ని నామముల కన్నా పైనామము యేసు నామం. ఈ యేసు నామములు ప్రతి అవసరంలో అక్కర్లు తీర్చబడతాయి. యేసు నామములు ఉన్నటువంటి ఆనందము, యేసు నామములో ఉన్నటువంటి సమాధానము ఎక్కడ మనకు దొరకదు. మనం అదే ప్రకారంగా 25వ వచనం 24వ వచనంలో చూసుకుంటే, వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తమును కలగజేసిన వాడవు. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి. ప్రజలు వ్యర్థంగా ఆలోచిస్తారు కానీ దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు చేస్తున్నాడు కానీ మాత్రము ఆలోచించరు. 26వ వచనములో, ప్రభు మీదకు ఆయనను క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలనని నీ హస్తము నీ సంకల్పము ముందు నిర్ణయించినవు వాటినన్నిటిని చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధాత్మ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతునకు అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. ప్రభువా, 29వ వచనం చదువుతున్నాను, మీరు ఒకసారి చూసుకోండి. ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధాత్మ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము. యేసు వైపు చూసినటువంటి బిడ్డలకు 30 వచనములో రోగులు స్వస్థపరచబడేది. పరిశుద్ధాత్మతో నింపబడుకున్నటువంటి దేవుని యొక్క సేవకులు చేతులెత్తి ప్రార్థించినప్పుడు, హస్తాన్ని స్థాపన చేసి ప్రార్థించినప్పుడు వాళ్ళలో రోగములు లయమైపోతున్నాయి. అందుకే పేతురు అత్తకు జ్వరం వచ్చినప్పుడు అక్కడ ప్రార్థన చేస్తుంటే వారు జ్వరం వెంటనే వెళ్ళిపోయింది. కనుక పరిశుద్ధాత్మను మనం పొందుకొని బోధిస్తే, పరిశుద్ధాత్మ బిడ్డలుగా మనం నడుచుకుంటే, దేవుడు మహిమపరిచేటువంటి బిడ్డలుగా మనం జీవించినట్లయితే మనకు కాదు, మనల్ని దేవుడే ఆయన ఇష్టమైన ప్రకారంగా, ఆయన ఇష్టానుసారంగా మనల్ని వాడుకుంటాడు. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే మనం చదువు అవసరం లేదు, దేవుడే మనల్ని వాడుకుంటాడు. లోకములో బలమైన వారిని బలహీనపరచడానికి, జ్ఞానము లేని వారిని అయినటువంటి మనలను జ్ఞానము కలగజేసి పాండిత్యము కలిగిన వ్యక్తులుగా ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు, దేవుని వాక్యం బోధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తులను ఆయనే వాడుకుంటాడు, దేవుని నామాన్ని ఘనపరుచుకుంటాడు. కనుక దేవుని యొక్క రుచి చూసినటువంటి బిడ్డలు, యేసయ్య నామాన్ని రుచి చూసినటువంటి వారు యేసు నామాన్ని ప్రకటించకుండా ఉండలేరు. పరిశుద్ధాత్మను మనం పొందుకొని పరిశుద్ధాత్మ దేవుడు మహిమపరిచేటువంటి బిడ్డలుగా, ఆయన మనల్ని వాడుకొని ఆయన నామాన్ని ఘనపరుచుకునే బిడ్డలుగా మనం జీవించినట్లయితే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. కనుక ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతల గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువుకొని ముగించుతాను. సామెతల గ్రంథము 7వ అధ్యాయం మొదటి వచనం.
నా కుమారుడా,
నా కుమారుడా,
నా మాటలను మనస్సునుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము.
రెండవ వచనం కూడా ఒక్కసారి చదువు.
నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు.
నీవు బ్రతుకుదువు. మనము బ్రతకడానికి ఆయన ఉపదేశము మన హృదయములో నింపబడుకొని, ఆయన మనసు కలిగి, ఆయన ఆజ్ఞలను దాచిపెట్టుకొని, ఆయన మాటలు మనసును నుంచుకున్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడతాము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాడుకుంటాడు. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలించునుగాక. పరిశుద్ధాత్మను పొందుకున్నట్లయితే మనం ఈ రీతిగా మనల్ని వాడుకుంటాడు. దేవుడి వాక్యం మనందరి హృదయంలో ఫలించునుగాక. ఆమేన్.